నమస్కారం. ఆదివారంతో కూడిన సప్తమి తిథిని భానుసప్తమి అంటారు. భానుసప్తమి చాలా శక్తివంతమైన రోజు. భానుసప్తమి సందర్భంగా ప్రత్యేకమైన దేవతా వృక్షాలకు పూజ చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. భానుసప్తమి సందర్భంగా మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు మొదట్లో బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేప చెట్టు మొదట్లో వేసి, ఆ తర్వాత వేప చెట్టు ఆకులు కొన్ని కుప్పలాగా వేప చెట్టు మొదట్లో పోసి వేప చెట్టు దగ్గర దీపం పెట్టి వేప చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసే సమయంలో ఓం ఖఖోల్కాయ నమః అనే మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి. ఓం ఖఖోల్కాయ నమః ఈ మంత్రం చదువుతూ వేప చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి జిల్లేడు చెట్టు దగ్గర కూడా ముగ్గు వేసి దీపం పెట్టి జిల్లేడు చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయండి. అలాగే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ కూడా ముగ్గు వేసి దీపం పెట్టి మందార చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ఈరోజు భాను సప్తమి సందర్భంగా వేప చెట్టు లేదా మందార చెట్టు లేదా జిల్లేడు చెట్టుకు ప్రదక్షిణలు చేసిన, ఈ చెట్ల దగ్గర దీపం పెట్టిన సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే భాను సప్తమి సందర్భంగా ఈరోజు ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటే చాలా మంచిది. ముందుగా స్నానం చేసే సమయంలో కొన్ని ఎర్రటి పుష్పాలు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. స్నానం చేశాక పూజా మందిరంలో దీపం పెట్టి ఓం నమో భగవతే సూర్యాయ నమః ఈ మంత్రాన్ని పన్నెండు సార్లు చదువుకోండి. ఓం నమో భగవతే సూర్యాయ నమః ఈ మంత్రం పన్నెండు సార్లు చదువుకున్నాక సూర్య భగవానుడి ప్రీతి కోసం ప్రత్యేకమైన అర్ఘ్యం ఇస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి పాత్ర తీసుకొని ఆ రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని ఎండుమిరపకాయ గింజలు వేయండి, కుంకుమ పువ్వు కలపండి, ఎర్రటి పుష్పాలు వేయండి, చందనం కొద్దిగా కలపండి. ఆ నీటితో తూర్పు వైపు తిరిగి ఆ నీళ్లు మొక్కలో పోస్తూ ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోమని పన్నెండు సార్లు చెప్పండి. ఇలా ఎండుమిరపకాయ గింజలు, కుంకుమ పువ్వు, చందనము, ఎర్రటి పుష్పాలు కలిపి నీళ్లతో భానుసప్తమి రోజు అర్ఘ్యమిస్తే సూర్యుడి అనుగ్రహం వల్ల ప్రమోషన్లు తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి ఉన్నతి కలుగుతుంది. వ్యవసాయ రంగంలో పంటలు బాగా పండుతాయి. అలాగే పిత్రార్జిత ఆస్తిపాస్తుల వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఈ ప్రత్యేకమైన అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్తే కూడా భానుసప్తమి సందర్భంగా ఆ పనుల్లో విజయాన్ని త్వరగా సిద్ధింపజేసుకోవచ్చు. ఈరోజు భానుసప్తమి సందర్భంగా పగలు ఉపవాసం ఉండి పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టి ఆ తర్వాత మీరు ఆహారంగా స్వీకరించాలి.
ఇలా ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో లేదా గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరిస్తే ఈ ఉపవాసం అనేది సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన గోధుమలు బెల్లంతో పాటు కలిపి ఆహారంగా తినిపించడం ద్వారా కూడా భాను సప్తమి సందర్భంగా సూర్యుడిని చాలా సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. ప్రతి గ్రహానికి కూడా ఒక అధిష్టాన దైవం ఉంటాడు. ఆ గ్రహానికి ప్రియమైన రోజు అధిష్టాన దేవతను పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి కాబట్టి ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం లేదా విష్ణు పంజర స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయటం ద్వారా విశేషంగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సూర్యాష్టకాన్ని ఈరోజు విన్నా చదివినా కూడా సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఆదివారంతో కూడిన సప్తమి భాను సప్తమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు, స్తోత్ర పఠనాలు చేయలేని వాళ్ళు, ఎలాంటి ప్రత్యేకమైన అర్ఘ్యాలు ఇవ్వలేని వాళ్ళు, దేవతా వృక్షాల దగ్గర ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు, వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించండి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమో భగవతే సూర్యాయ నమః మంత్రజపం చేయండి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.